10 ఏళ్ల క్రిందటి నుంచి చూసుకుంటే ఎక్కడైతే నిరుద్యోగ సమస్య ఉందో అక్కడే నెక్స్ట్ వచ్చే తరానికి మనకు ఇబ్బంది కాకూడదని ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరూ కూడా కలిసి మనకు టీఆర్ఎస్ పార్టీ వచ్చేలాగా తెలంగాణని రాష్ట్రంగా విభజించి ఎన్నుకున్నారు. అయితే అక్కడ మనం ఎన్నుకున్నటువంటి KCR గారు మనకి ఇంతవరకు కూడా నిరుద్యోగ సమస్య నుంచి ఇంతవరకు కూడా బయటపడలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏదైతే మన Congress పార్టీ ఉందో, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం అందరము. ప్రతి ఒక్కళ్ళకు కూడా నోటిఫికేషన్ అన్ని వర్గాల వారికి, అన్ని రంగాల వారికి వేశారు సగం వరకు. ఇంకా ఇప్పుడు రాబోయే తీన్మార్ మల్లన్న గారు మనకు 27వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి మన నిరుద్యోగ యువత అంతా కూడా మన ఎమ్మెల్సీ గారికి తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేసి గెలిపిస్తే మనము రాబోయే తరానికి, మనది అంతే అయిపోయింది, రాబోయే తరానికి కూడా మనము నిరుద్యోగ సమస్య లేకుండా చేయగలమని నేను కోరుకుంటున్నా. కాబట్టి అందరూ కూడా మే 27వ తారీఖు నాడు జరిగే నిరుద్యోగ పట్టభద్రుల ఎమ్మెల్సీ గారు తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము.
యావత్ తెలంగాణ నిరుద్యోగ యువకులందరూ కూడా ఆనాడు తెలంగాణ రాష్ట్రం వస్తే మన జీవితాలు బాగుపడతాయని చెప్పేసి KCR గారిని నమ్మి 10 సంవత్సరాల కాలం ఇచ్చినా కూడా ఏ ఒక్క నిరుద్యోగి ఈరోజు ఉద్యోగ అవకాశాలు పొందనటువంటి పరిస్థితి ఆ రోజులో ఉండేది. ఈరోజు నిరుద్యోగుల పట్ల, యువకుల పట్ల, ప్రజా సమస్యల పట్ల, ఆనాటి KCR ప్రభుత్వం చెప్పిన హామీల పట్ల గత ఎన్నో సంవత్సరాల నుండి కొట్లాడి ఒక సింగిల్ ఆర్మీ లెక్క యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా ఈరోజు ఒక వెలుగులో వచ్చినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. ఆనాడు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో నిజమైనటువంటి విజయకేతనం తీన్మార్ మల్లన్న గారిది. కానీ ఆనాటి ప్రభుత్వ పాలకులు రాబందుల లెక్క తీన్మార్ మల్లన్న గారి ఓట్లను తారుమారు చేసి ఒక ఓటమి భయంతో ఈరోజు చేతుల్లో రాజ్యం ఉందని చెప్పేసి ఆనాడు గెలిచినటువంటి పరిస్థితి. కాబట్టి ఈనాటి కాలంలో Congress ప్రభుత్వం ఈరోజు ఒక మంచి వ్యక్తికి అవకాశం కల్పించేటువంటి రీతిలో ఈరోజు తీన్మార్ మల్లన్న గారిని ఎమ్మెల్సీగా అభ్యర్థిగా ప్రకటించడం పట్ల మరి యావత్ తెలంగాణ యువకులందరూ కూడా తీన్మార్ మల్లన్న గారి ఆనాడు తను చేసినటువంటి యుద్ధ పోరాటానికి ఈరోజు మనమందరం కూడా యువకులు చైతన్యవంతులై ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్లందరినీ కూడా తీన్మార్ మల్లన్న గారి వైపు మొగ్గు చూపే విధంగా, ఓట్లను వేపించే విధంగా మరి కంకణ బద్దులవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గ్రాడ్యుయేషన్ అయినా కూడా పోయినసారి తీన్మార్ మల్లన్న పోటీ చేసినా కూడా ఆయనకు ఓటేసినాం. అంటే నచ్చింది దేనికంటే ఆ ఛానల్, దాంతోపాటు వ్యక్తిగతంగా ఆ ఆస్తులు కూడా గవర్నమెంట్ ఆశిస్తా అని చెప్పి మనం చెప్పడం, నాతో పాటు మా కొడుకు, మా భార్య, మాకు 4 ఓట్లు ఉన్నాయి. మా దోస్తులు ఉన్నా కూడా నేను తీన్మార్ మల్లన్నకి వేపిస్తాను. ప్రజల గొంతు, ఇంతకుముందే ప్రజల గొంతుక, ఎమ్మెల్సీ అయినా కూడా ప్రజల గొంతుక పోరాడతాడు. అది ఎమ్మెల్యే అయితే అసెంబ్లీ కాదు కదా, శాసన మండలి కాబట్టి ఆయన కూడా గొంతుగా ఉండి పోరాడి ప్రజల వైపు ఉంటాడని నమ్మకం ఉంది, ఉంటాడు. ఆయన ఓటు వేసిన బాధ్యత కూడా మన మీద ఉంది. గ్రాడ్యుయేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ ఇప్పుడు పని చేయలేదు కాబట్టి పబ్లిక్ తిరస్కరించారు. ఇప్పటికైతే Congress గవర్నమెంట్ వచ్చిన హామీలను కొన్ని కొన్ని నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇక ఫర్దర్లో చూద్దాం. ఇప్పటి వరకు అయితే Congress పార్టీకే ఉంటుంది.
ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్నను విద్యావంతులు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నల్గొండ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి ఎడ్యుకేషన్, ప్రతి ఎంప్లాయీని, ప్రతి ఒక్కరిని కూడా అర్జించడం జరుగుతున్నది. ఎందుకు గెలిపించాలంటే ఆయన ఒక ప్రశ్నించే గొంతు. ఆయన ఎన్నో కార్యక్రమాలు జన ఏమంటారు ప్రజల్ని చైతన్యపరిచిండు. ఎన్నో విషయాలలో యాంటీ గవర్నమెంట్స్ను ఆయన ప్రశ్నిస్తూ వచ్చిండనమాట. అనేక విషయాల్లో, రైతుల విషయాల్లో కానీ, విద్యార్థుల యొక్క వాళ్ళకున్న సమస్యల మీద కానీ, సమాజంలో జరుగుతున్న పరిస్థితుల మీద కానీ, ప్రతి దాని మీద ఆయన ప్రశ్నిస్తూ వచ్చిండనమాట. కాబట్టి అలాంటి వ్యక్తులు సమాజంలో ఎంతో అవసరం. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం ఒక అసెంబ్లీకి కానీ, పార్లమెంటుకు కానీ, లేదా గౌరవప్రదమైన స్థానంలో ఉంచినప్పుడు తప్పకుండా ప్రజల తరపున ఆయన పోరాడే వ్యక్తిగా ఉంటాడు. కాబట్టి ఇది ప్రజలందరూ గమనించాలి. ముఖ్యంగా విద్యావంతులు ఎవరైతే చదువుకొని ఉన్నారో, ఎవరైతే ఓటు వేయడానికి సిద్ధపడి ఉంటున్నారో ఒకసారి గమనించి ఇలాంటి వ్యక్తుల్ని మనం మంచి స్థానాలకు, ఉన్నత స్థానాల్లో మనం పంపించినప్పుడు మన తరపున అతను పోరాడే విధంగా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతున్నది. తీన్మార్ మల్లన్నను గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ఈరోజు తీన్మార్ మల్లన్నకి ఒక అవకాశం 100% రావాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎలాంటి పదవులు లేనప్పుడు, అదేవిధంగా ఎక్కడైతే పేదరికం గురించి, ప్రజల గురించి, ప్రజల పక్షాన, ప్రజల గురించి, ప్రజా గొంతుకై తిరుగుతున్నటువంటి, కాలుకు గజ్జ కట్టుకొని ప్రజల కోసమే తిరుగుతున్నటువంటి తీన్మార్ మల్లన్నకి ఒకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Congress పార్టీ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, ఒకసారి మాత్రం ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నని గెలిపించుకుంటే ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందనే ఒక ఆకాంక్షిస్తున్నాను.